ఏంది ధనియాలు ఏంటంటున్నాయి?
ఇక వాళ్ళే కలిపి పెట్టినారు యామల్లో.
యామల్లోనా? కేజీల ప్రకారం అమ్మేది. ఏంటంటున్నాయి?
ధనియాలు, కొర్రలు, జొన్నలు,
మొక్కజొన్నలు, ధనాలు, కొర్రలు, సద్దలు,
సద్దలు, ఉలవలు,
నవధాన్యాలు అంటే అన్ని ఇచ్చారా? ఎంత కేజీ?
ఈ కేజీ నేను కాదు, 750 రూపాయలు 10 కేజీలు.
10 కేజీలు 750? నెలనే. చూడండి ఫ్రెండ్స్, మనం నవధాన్యాలు ఎందుకు ఎత్తుకోవాలి ఏం కథ అనేది ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే అని చెప్పి పెద్ద ఆయన అయితే చెప్పాడు, ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా. బట్ ఇప్పుడు నేనైతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట క్లారిటీ కోసం. నవధాన్యాలు వచ్చేసి మనం పంట ఎందుకు ఎత్తుతామంటే మన భూమిలో సత్వ పెరగడానికి. యాక్చువల్లీ మనం ఒక భూమి ఒక చిన్న పంట పెట్టాలన్నా కానీ ఇంచుమించు వచ్చేసి 10,000 నుంచి 30,000 40,000 వరకు.